అతి భయంకరమైనటువంటి దళితుల మీద దారుణమైన దాడులు చేసేటువంటి ఠాకూర్లు పరిపాలిస్తున్నటువంటి ఉత్తరప్రదేశ్లో కాన్షీరామ్ గారు ఏం చేశారో ఒక్కసారి మనందరం గుర్తు తెచ్చుకుంటే మన మీద దాడుల్ని మనం ఎలా ఆఫ్ చేసుకోవాలో మనందరికీ అర్థమైపోతుంది మిత్రులారా. కాన్షీరామ్ గారు ఏం చేశారంటే, మీకు తెలుసు కదా, అక్కడ ఠాకూర్లు అంటే అందరికీ దడ, ముఖ్యంగా దళితులకు రేపులు, మర్డర్లు, ఏవి అంటే ఎన్ని ఎలాంటి దాడులు, ఎలాంటి అత్యాచారాలు చేయాలి అన్నీ చేస్తారు వాళ్ళు. అవి ఆపడానికి ముందు ఆయన ఏం చేశాడంటే, ప్రతి మాల మాదిగ రెల్లి, ముఖ్యంగా ఎస్సీ పేటల్లోకి వెళ్ళి, చమర్ జాతవ్ ప్రతి పేటల్లోకి వెళ్ళి ప్రతి పేటలోనూ ఒక పది మంది అమ్ముడు పోని యువకుల్ని ఫస్ట్ మొట్టమొదటి తయారు చేశాడు. తయారు చేసి వాళ్ళందరి చేత ఠాకూర్లు బెదిరించాడు. మీ మీద దాడులు చేస్తే మీరు బెదిరి వాళ్ళని ఏదైనా చేయండి అని చెప్పాడు. ఇలా ప్రతి పేటలోనూ పది మందిని తయారు చేసి ఒక ముప్పై నలభై పేటల్లో ఇట్లా ఈ ఠాకూర్లు వ్యతిరేకంగా ఈ ఈయన తిరిగి దాడి చేయించేసరికి ఠాకూర్లందరూ కూడా వాళ్ళ వాళ్ళ గ్రామాలను వదిలి ఢిల్లీకి పారిపోయేటువంటి పరిస్థితిని ఆయన సృష్టించాడు మిత్రులారా. అది ఎలా సాధించాడంటే, మన ముందు ప్రతిసారి కూడా రాజ్యాధికారం గురించే మాట్లాడుకుంటుంటాం. కానీ మాన్యవర్ కాన్షీరామ్ గారు రాజ్యాధికారానికంటే ముందు రాజకీయాధికారాన్ని సంపాదించాడు గ్రామాల్లో. రాజ్యాధికారం తర్వాత ముందు మనం రాజకీయాధికారాన్ని కనుక సంపాదించగలిగితే గ్రామాల్లో, ఇది పట్టణాల్లో ఉండదు, అసెంబ్లీలో ఉండదు, పార్లమెంట్లో ఉండదు, గ్రామాల్లో ఉంటుంది. ఈ గ్రామాల్లో ప్రతి దళిత పేటలను పది మంది అమ్ముడు పోని కార్యకర్తలను మనం తయారు చేసి, ప్రతి గ్రామంలోనూ ఒక యాభై మంది కార్యకర్తలను మనం తయారు చేసి, దళితులారా బహుజన్ సమాజ్ పార్టీ మీకు అండగా ఉంది, మీ మీద ఎవడైనా దాడి చేస్తే మేమున్నాం అని చెప్పి కనుక యాభై మంది కనుక మన దళిత పేటల ముందు నిలబడితే ఎవడు వచ్చి ఇక్కడ దాడి చేయడానికి సాహసం చేయడం ముందు చేయడు మిత్రులారా. అందుకే మన రాజ్యాధికారాన్ని చేరుకునే ముందు ఈ రాజకీయాధికారాన్ని చేయడానికి ఇక్కడున్న నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా అహర్నిశలు కృషి చేసి, ఎందుకంటే మనకి దేశ నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం ఎంతో సపోర్ట్ అందిస్తూ ఉంది. ఇక చేయాల్సినంత మన అందరూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నప్పుడు ఆగండి అని చెప్పి, ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్న మీరంతా కూడా నేను ప్రధానమంత్రి కావాలని చెప్తారు, కానీ ఒక్క ఎంపీని కూడా నాకు మీరు అందించరు. మీరు నాకు ఒక ఎంపీని అందిస్తే నేను ప్రధానమంత్రి కాగలుగుతాను, కానీ మీరు నాకు ముందు ఎంపీని అందించండి అని చెప్పేసి ఒక సందర్భంగా చెప్పడం జరిగింది. మిత్రులారా, మరి మన మీద దాడులు చేస్తున్న వారినే మనం ఈ దాడులు ఆపండి అని అడిగితే వాళ్ళు ఈ దాడులు ఆపరు. ఇలాంటి పరిస్థితుల్లోనే కాన్షీరామ్ గారు ఏం చేశారు, ఒక్క విషయాన్ని చెప్పి నేను ముగించేస్తాను.